సో అందరికీ నమస్కారం, నేను Dasari kavitha. ఈ రోజు అయితే లేటెస్ట్ అప్డేట్ ఇక్కడ ఎందుకు వచ్చానంటే, ఇక్కడ సత్యసాయి వాటర్ సంబంధించిన వాళ్ళు గత 13 రోజులుగా ధర్నాలు చేపట్టారనమాట. వినూత్న రీతిలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా. సో నేను చూడడం జరిగింది. ఇది వీళ్ళు బాగా వైరల్ అవుతున్నారు అనమాట. సో వీళ్ళు ఎందుకు ధర్నా చేస్తున్నారు, ఏంటి పరిస్థితి? గతంలో కూడా లాస్ట్ ఇయర్ బిఫోర్ ఇక్కడే మేము వీడియో కూడా తీసాము, అది అందరికీ తెలిసిన విషయమే. అది ఎందుకు తీసామంటే వీళ్ళు గతంలో కూడా ఎప్పుడు ధర్నా ఈ వీళ్ళు మాత్రమే ఈ వీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉందన్నమాట అన్ని డిపార్ట్మెంట్లు అంటే ఈ సత్యసాయి వాటర్ సంబంధించిన వాళ్ళు మాత్రం ప్రతిసారి ధర్నాలు చేయాలా, శాలరీ వేయించుకోవాలా, ప్రతిసారి ధర్నాలు చేసుకోవాలా, శాలరీ వేయించుకోవాలా, ప్రతిసారి ధర్నాలు చేయాలా, జాబులు నిలబెట్టుకోవాలా. అంటే వీళ్ళు వీళ్ళు ధర్నాలు చేసి జాబులు ప్రొటెక్ట్ చేసుకునే పరిస్థితి వచ్చిందనమాట. ఇది గత ప్రభుత్వంలో అయినా ఇప్పుడు కొత్త ప్రభుత్వం స్టార్ట్ అయి 3 నెలలు అయింది. సో గతంలో వీళ్ళకి కూడా ఇప్పుడుండే సీఎం గారు కానీ నారా లోకేష్ గారు కానీ మాట ఇవ్వడం జరిగింది, అంటే ఇట్లా మా ప్రభుత్వం వస్తే ఇలా చేస్తామని. సో ఇప్పుడు 3 నెలలైనా వీళ్ళ పరిస్థితి పట్టించుకోలేదు, గత 13 రోజులుగా చేస్తున్నారు. సో వీళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు మనం కనుక్కుందాం. నమస్తే అన్న, చెప్పండి అన్న, మీ ప్రాబ్లం 13 రోజుల నుంచి మీరు ధర్నా చేస్తున్నారా, దాని పరిస్థితి ఏంటి చెప్పండి.
నమస్తే అమ్మా. 13 రోజుల నుంచి ధర్నా చేయడానికి మెయిన్ కారణం వచ్చేసి గత 6 నెలల నుంచి మాకు వేతనాలు లేదనేది ప్రధాన సమస్య. అయితే సంవత్సరం నుంచి ఈపీఎఫ్ ఈఎస్ఐ చెల్లించలేదు.
అవును,
అలాగే ఈ 2023-2024కు సంబంధించిన ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్లో కేటాయింపులు అయితే చేయలేదు. సత్యసాయి వాటర్ సప్లై ప్రాజెక్టుకి మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని, అలాగే ఈపీఎఫ్ ఈఎస్ఐ అయితేనేమి, వేతన బకాయిలు అయితేనేమి అన్నీ కూడా చెల్లించాలని మేము సమ్మెలోకి వెళ్ళడం జరిగింది.
అంటే ప్రతిసారి ఇలానేనా మీది, ఇంకా ఇట్లానే ఉంటది అంటే ధర్నా చేస్తేనే?
ప్రతిసారి అనేది ఏం లేదు, కానీ ఇప్పుడు వచ్చేసి గత సంవత్సరం కిందట 6 నెలల సంవత్సరం కిందట కూడా ఇదే ధర్నా సమ్మె చేసినాము. అప్పుడు కొద్ది వరకు సమస్య తీరింది. మళ్ళీ ఇప్పుడు కూడా సమ్మె చేస్తేనే సమస్య తీరుతుందనే అభిప్రాయం వచ్చింది.
గత సంవత్సరం అయితే మీ శాలరీస్ అన్ని పూర్తిగా వచ్చా?
గత సంవత్సరంలో ఫిబ్రవరి వరకు చెల్లించినారు. మార్చి నుంచి అయితే ఇప్పటి వరకు, మార్చి నుంచి ఇప్పటి వరకు 6 నెలల కాలానికి అయితే వేతనాలు చెల్లించలేదు. ఈ సమ్మె చేస్తేనే జీతాలు వస్తాయనే పరిస్థితి అధికారులు కల్పించినారని నేను చెప్తాను.
అంటే గత ప్రభుత్వానికి 4 నెలల శాలరీ రావాలా, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి 3 నెలలు.
గత ప్రభుత్వంలో 4 నెలల జీతాలు రావాలా, ఈ ప్రభుత్వంలో 2 నెలల జీతాలు రావాలా. కానీ ఎవరొచ్చినా మా పరిస్థితి ఇదే ఉందని మేము చెప్తున్నాం మేడం.
ఈ 13 రోజులు మీకు ఎవరెవరు వచ్చి ఏమేమి చెప్పారు?
మాకైతే మీడియా మిత్రులు కానీ అందరూ సహకరిస్తున్నారు. అధికారులకి ప్రతిరోజు అయితే తెలియజేస్తున్నాము, విన్నవిస్తున్నాము. వాళ్ళు మేము పై అధికారులకు తెలియజెప్తున్నాము, మేము చెప్తున్నాము. అక్కడి నుండి ఎటువంటి రిప్లై రాలేదు. వస్తే త్వరలోనే సమస్య పరిష్కారం అవుతుందని చెప్తున్నారు.
సత్యసాయి వాటర్ సంబంధించిన పథకం వాళ్ళు అధికారులు మీరు ఏ విధంగా ఏమైనా స్పందించారా?
మేము సత్యసాయి వాటర్ సప్లైలో పనిచేయబట్టి 26 సంవత్సరాలు అవుతుంది. ఏ రోజు మేము సమ్మె ఉద్దేశపూర్వకంగా తెలియదు. మా డిమాండ్లను, న్యాయమైన డిమాండ్లను నెరవేర్చుకోవడానికి చేస్తున్నాం. కానీ మేము వ్యక్తిగత ప్రయోజనాలకైతే ఇంకో దానికైతే చేయలేదు. మేము సమ్మె చేయడం వల్ల కూడా మాకు కూడా బాధే. ఈ పొద్దుటికి ఉమ్మడి అనంతపురం జిల్లాలో 1000 గ్రామాలకు మంచినీటి సరఫరా నిలబడిపోయింది. అది కూడా మాకు తీరని బాధేను. బాబా గారి ప్రాజెక్టులో ఉండి మేము నీళ్లు నిలబెట్టడానికి మాకేమి ఉద్దేశపూర్వకంగా ఏం చేయలేదు.
విధి లేని పరిస్థితుల్లోనే మేము సమ్మెకు పోయినామని చెప్తాను.
ఇప్పుడు మన ఎవరైనా ప్రతి గ్రామంలో అయినా ఒక రోజు రెండు రోజులు వాటర్ రాకపోతే ఎంత ఇబ్బంది పడితే, వీళ్ళు 7 నెలలు 8 నెలల నుంచి జీతాలు రాకుంటే వాళ్ళు వడ్డీలకు తెచ్చుకుంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా, వాళ్ళు వడ్డీలు కట్టలేక వాళ్ళ భార్యల పరిస్థితి ఎట్లా, పిల్లల పరిస్థితి ఎట్లా, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో ఇది ఇంకో అన్న అడిగి తెలుసుకుందామా అన్న మీ అభిప్రాయం? అంటే మీరు ఇక సమ్మె చేస్తున్నారు కదా, సో చెప్పండి అన్న, దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలనుకుంటున్నారు, ఏంటి పరిస్థితి మీది?
మేడం గారు ఏం లేదు, గత 26 సంవత్సరాల నుంచి ప్రాజెక్ట్ ఉంది. దీంట్లో మేము చాలా మా హృదయపూర్వకంగా బాగా గట్టిగా మేము కష్టపడినాము.
వాయిస్. ఓకే.
కష్టపడి మేము స్కీమ్కి మాకు జీతాలు హెచ్చుతగ్గులు చేసినా కానీ మేము వచ్చేసి హృదయంగా మేము మంచిగా వర్క్ చేసుకొని ప్రజలకి మంచి దృక్పథంతో మంచి నీళ్ళు ఇవ్వాలనే దృక్పథంతో పనిచేసినాము. తర్వాత వచ్చేసి మంచి కరోనా టైంలో కానీ మా మిత్రులు కోల్పోయినాము. అయినా కానీ ఆ రోజు వదలలే. మా సూపర్వైజర్ కాటి నుంచి మొత్తం వర్కర్స్ ప్రతి ఒక్కరు చాలా కష్టపడి కరోనా టైంలో కానీ మాస్కులు వేసుకొని ఏమేమో చేయాలి
ఆ పౌడర్ కొట్టి సత్యసాయి వాటర్ ని క్లీన్ చేసి కానీ
ఆ పరిస్థితుల్లో కానీ బాగా బ్లీచింగ్ గీచింగ్ చేసి ప్రజలకు ఏమి ఇబ్బంది వాటర్ ద్వారా ఏం రాకూడదని కృషి చేసినాము. కానీ ఈ 3 సంవత్సరాల నుంచి ఈ శాలరీస్ది పెద్ద ఇష్యూ అయిపోయింది.
నెక్స్ట్ మాట్లాడే వాళ్ళు అవును.
ఎందుకంటే ముందు సమస్యలు ఏమన్నా మనం అడగాలన్నా కానీ చూడు, ఇంతకు ముందు మాకు బోనస్ ఇస్తా ఉండ్రి, అది కానీ బోనస్ వెళ్ళిపోయా. ఈ 3 సంవత్సరాల నుంచి మేము పని చేసి అడుక్కున్నట్లుంది. అడుక్కొని నాయన మేము పని చేసినా మాకు ఏందో ఏంటని కంటే
అంటే ప్రతిసారి మీరు ధర్నాలు చేస్తేనే వాళ్ళు స్పందిస్తున్నారు అధికారులు. అది ఎట్లా వాళ్ళకి ఒకసారి కూడా మనం కరెక్ట్ గా వీళ్ళకి సాలరీస్ వేయాలి, వీళ్ళు ధర్నాలు చేయకూడదని ఏం లేదా?
అదే కదా మేము ఈ ప్రభుత్వానికి కానీ గత ప్రభుత్వానికి కానీ ఇదే కోరడం అనేది. మాకి ఫస్ట్ పాయింట్ మాకి ఉద్యోగ భద్రత కల్పించండి. మీరు కావాల్సింటే శాలరీస్ పక్కన పెట్టి మాది ఉద్యోగ భద్రత స్టాండర్డ్ మాకు కల్పించండి. మేము చాలా సార్లు వినతి పత్రాలు ఇచ్చినాము, అన్ని రకాలుగా ఏ విధంగా అన్ని మేము ట్రై చేసినాము. అయినా కానీ ఎవరు స్పందించలే. గత నారా లోకేష్ గారు వచ్చిండ్రి మొన్న, ఆయన వచ్చేసి మేము లేదు, మేము ఖచ్చితంగా మేము దత్తత తీసుకుంటాము, మీ ప్రాబ్లం మీ వర్కర్స్ కాపాడుకుంటాము మీకే
ఈ సమస్య కాదన్నా, ఈ సమస్య బడ్జెట్ లోపమా, లేకుంటే ప్రభుత్వ లోపమా, లేకపోతే అధికారుల నిర్లక్ష్యమా? అంటే బడ్జెట్ ఉన్నా మీకు వేయడం లేదా, మీ పైన అధికారులు ఉంటారు కదా.
అది వాళ్ళకి తెలుసుకోవాలి మేడం, మాకంత డీప్గా ఏం తెలియదు. మాకైతే ఏదో మేము కష్టపడుతున్నాము మా తగ్గట్టు. ఎట్లంటే చూడండి, ఇప్పుడు ప్రతి వస్తువు ఇప్పుడు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి.
అవును నిజంగా.
ఇప్పుడు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అదిగాక జీవనాధారం ఎక్కువైపోయింది. చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాం. పిల్లల చదువులు మంచి చెడ్డ అవన్నీ ఉన్నాయి. ఇంటి బాడిగలు మనము డైలీ పోవాలంటే 200, ప్రతి ఒక్క కార్మికుడు 200 పెట్రోల్ ఖచ్చితంగా ఉండాల్సిందే.
అవును అవును, మీరు ఈ జీతంతోనే ఆధారపడి ఉన్నారు.
అది మీరు జీతాలు వేసినా వేయకపోయినా మేము మటుకు ఖచ్చితంగా 200 పెట్రోల్ డబ్బులు పెట్టాలా. మేము తర్వాత వచ్చేసి మేము పెట్రోల్ వేసుకొని పోయి ప్రజలకి సేవ చేసే కార్యక్రమంలోనే ఉన్నాము. అయినా కానీ మీరు ఇచ్చి ఇంత చేసినా కానీ ఇప్పటికైనా గత్యంతరం లేక మేము 26 సంవత్సరాల ప్రాజెక్టులో ఓన్లీ ఒక్కసారి మొన్న ఒకసారి ధర్నా చేసినాము. ఇది రెండోసారి ధర్నా చేయడం అంటే. ఎందుకంటే మా నాయకులుగానే ఏం చెప్తున్నారు చూడండి, మనము బాబా గారు ప్రాజెక్ట్ ఇచ్చినారు మనకి, మనం కాపాడుకోవాలా, మనం ధర్నా ప్రజలకి మంచి చేస్తూ మా యొక్క మన కష్టార్జితం మనం నెరవేర్చుకోవాలా అనే మాటకి దాని మీద మేము అదే మాట మీద మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పుడు గత్యంతర పరిస్థితుల్లో నారా లోకేష్ గారు వారు చెప్పినారు కాబట్టి అది చేస్తారని మాకు నమ్మకంగానే ఉంది. ఎట్లంటే గత ఈ ప్రాజెక్టు తయారు చేసినప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండి ఆ టైంలోనే మనకి అతనికి హ్యాండ్ ఓవర్.